తెలంగాణా మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షునిగా ఎన్నికైన ఐల రవీందర్ గౌడ్ను సంఘ సభ్యులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు బుర్ర శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ, కుల మతాలు లేకుండా ముందుకెళ్తున్న ఆల్ క్యాస్ట్ మ్యారేజ్ బ్యూరో గౌరవ అధ్యక్షునిగా ఎన్నికైన ఐల రవీందర్ గౌడ్ అంచెలంచెలుగా ఎదుగుతూ మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలన్నారు. గౌరవ అధ్యక్షులు ఐల రవీందర్ మాట్లాడుతూ, ఒకప్పుడు మ్యారేజ్ బ్యూరో అంటే తెలియని నాకు అసోసియేషన్కు రావడం వలన నా సమయపాలన చూసి నాకు అంచెలంచెలుగా పదవులు ఇచ్చారని, ఈ గౌరవ అధ్యక్ష పదవి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. జనరల్ సెక్రటరీ శివతేజ, గౌరవ మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, వారసుగూడ పద్మశాలి సంఘం అధ్యక్షులు గోలి జనార్దన్ నేత, సీనియర్ జర్నలిస్ట్ మురళీధర్, సభ్యులు కలకుంట్ల రామచందర్ గౌడ్, రవీందర్ గౌడ్, ఏషాల ఈశ్వర్ నేత, బాబు నేత, బీజేపీ నాయకులు హనుమంత్ ముదిరాజ్, రాష్ట్ర కోశాధికారి వెంకట్ గౌడ్, పూస శివతేజ, నిర్మలాదేవి, యమునారాణి, పృథ్వీరాజ్, రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఐలా రవీందర్ గౌడ్. నేను సమ్మక్క సారక్క మ్యారేజ్ బ్యూరో వారాసిగూడ. నేను మ్యారేజ్ బ్యూరో అంటే ఏందో తెలియని నాకు తెలంగాణా మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్లకు వచ్చినాక మ్యారేజ్ బ్యూరో చేసుకుంటూ పది రూపాయలు సంపాదించుకుంటున్నా అంటే మా అధ్యక్షుడు బుర్రా సుభాష్ గౌడ్ గారిని నేను ఎప్పటికీ ఎప్పటికీ యాద పెట్టుకుంటా. అదేవిధంగా నా సమయపాలన చూసి నాకు ఇస్తున్నటువంటి ఈ పదవులకు న్యాయం చేస్తానని ముందుగా నాకు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్గా ఇచ్చాడు, తర్వాత స్టేట్ ట్రెజరర్గా ఇచ్చాడు, ఇప్పుడు గౌరవ అధ్యక్షుడిగా ఇచ్చినాడు. అందుకు గాను అందరికీ సభ్యులకు కానీ అధ్యక్షులకి అందరికీ స్టేట్ కమిటీ వాళ్ళకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ పదవికి నేను న్యాయం చేస్తానని, ఏ కష్టం వచ్చినా ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుంటానని అందరికీ ఈ విధంగా ఇక్కడికి వచ్చిన వారి అందరి ముందర నేను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అట్లనే గ్రూప్ ఫోటో, అట్లా ఒక గ్రూప్ ఫోటో.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.